హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎర్లీ మార్నింగ్ ఎంత అవుతుంది టైం? 4:48, 4:48 ఇన్ విజయవాడ. విజయవాడలో 4:48 ఎర్లీ మార్నింగ్. పూజ వినబడుతుందా? పూజలు చేస్తున్నారు. గుడి పక్కకి కూర్చున్నా. దర్శనం అయిపోయింది. సూపర్ జరిగింది దర్శనం. అసలు జనాలు ఎప్పుడు లేస్తున్నారు? ఎప్పుడు ఈ పనులన్నీ చేస్తున్నారు? ఏ ఒక్కరు కూడా అసలు ఖాళీ లేదు. రోడ్డు ఖాళీ లేదు. మేము వచ్చుడే 3కి వచ్చినాం. 3 o'clock అయింది ఇక్కడికి వచ్చే వరకు. 3 అయింది. 3కి కూడా ఫుల్ రష్. స్నానాల దగ్గరికి వెళ్తే అక్కడ కూడా అసలు ఎట్లున్నారు తెలుసా జనాలు? మనం వెళ్ళడానికి కూడా, మన లగేజ్ పెట్టుకోవడానికి కూడా సందు లేకుండా ఉన్నారు. ఎంత రష్ ఉన్నది తెలుసా అసలు. 3 o'clock అక్కడ అంతమంది ఉన్నారంటే అసలు వాళ్ళు నైట్ పడుకోలేదా? లేకపోతే నైట్ అంతా జర్నీ చేసి వచ్చి ఆ టైం అయిందా వాళ్ళకి? డైరెక్ట్ ఇక్కడికే వచ్చిల్లా? నిజంగా మనుషులకు ప్రశాంతత అనేది లేదు. అసలు ఎట్లొత్తది ప్రశాంతత? ఎప్పుడొస్తది? ఎవరిని చూసినా బిజీ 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 బిజీ. అమ్మ! తిరిగి చూసి పలకరించేంత కూడా టైం ఉండట్లే ఎవరికి. ఇంత బిజీలా అసలు ఏంది జీవితం ఏంది? అసలు నాకైతే ఒక క్వశ్చన్ల మీద క్వశ్చన్లు ఇదన్నీ చూస్తూ ఉంటాయి. ఎంత ఎంత రద్దీ ఉన్నాయి తెలుసా రోడ్లు గింత మార్నింగ్. నేనైతే 4, 5కి లేవాలంటేనే అమ్మా దేవుడా అనిపిస్తుంది. అలాంటిది 3 o'clockకి ఎట్లా తెలుసా? 3 గంటలకి 3 గంటలకి స్నానాలు చేస్తున్నారా? స్నానాలు చేస్తా ఉంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ వస్తే వాళ్ళకి పూజ చేస్తారు కదా! పూజ చేయడానికి ఆల్రెడీ అయ్యగారులు అక్కడ వెయిటింగ్ అనమాట. ఎప్పుడెప్పుడు మనం పూజ చేసుకుందామా, పూజకు వచ్చే వాళ్ళకు పూజ చేద్దామా అని వాళ్ళు వెయిటింగ్. వాళ్ళు 3కే అక్కడ వెయిట్ చేస్తున్నారంటే అసలు వాళ్ళు పడుకున్నారా? ఎన్ని గంటలకు వచ్చి అక్కడ వెయిట్ చేస్తున్నారు భక్తుల కోసం అయ్యగారులు? మళ్ళీ అదొకటా? ఇంకొకటి అక్కడ ఫుట్పాత్ మీద, ఫుట్పాత్ అంటే అది ఫుట్పాత్ ఏం కాదు, అఫ్కోర్స్ అది కూడా అనొచ్చు. అక్కడ వెళ్ళే దారిలో మెట్ల మీద బంతి పూలు, దీపాలు పెట్టుకొని ఉన్నారు కదా, చీరలు, గాజులు, పూలు అమ్మేవాళ్ళు. వాళ్ళు ఎన్ని గంటలకు లేస్తున్నారు? అసలు ఎప్పుడు పడుకుంటున్నారు? ఎందుకు ఇంత బిజీ? అమ్మా!
బ్రతుకు గడవాలంటే నిజంగా చాలా చెయ్యాలి. అంత ఈజీ కాదు మానవ జన్మ. <laughs> ఏదో పుట్టేసినాం అందరిలాగా పెరుగుతాం అని అనుకుంటే లేదు లేదు. చాలా చాలా అసలు వాళ్ళందరూ ఎన్ని గంటలు లేస్తే ఆ పనులు అవుతుంది. ఇంటి దగ్గర ఫ్రెష్ అయ్యే, ఇప్పుడు అయ్యగారులు అయితే ఇంటి దగ్గర ఫ్రెష్ అయ్యే వస్తారు కదా. ఇంటి దగ్గర ఫ్రెష్ కావాలంటే వాళ్ళు ఎన్ని గంటలు లేస్తే ఫ్రెష్ అప్ అవుతారు? ఇక్కడికి వచ్చేసరికి ఏ టైం అవుతుంది? అమ్మా అసలు నిజంగా ఫుల్ క్వశ్చన్స్ వస్తున్నాయి వాళ్ళని చూస్తేనైతే. దర్శనాలు అవుతున్నాయి, స్నానాలు పేట పోయే వాళ్ళు పోతూనే ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. నిజంగా ఏమంటారు, అందరూ బిజి person's. ఇప్పుడు నేను విజయవాడ హైవే మీద ఉన్నా. ఇంత మార్నింగ్ ఎంత బిజీగా ఉంది అసలు రోడ్లు చూడండి, ఎంత బిజీ, ఎక్కడ కూడా ఖాళీ లేదు అసలు. వీళ్ళందరూ మనకి ఇంత మంచి సర్వీస్ అందియాలంటే వాళ్ళు ఎన్ని గంటలకు లేచి పనులు చేసుకొని ఇట్లా వస్తారు. నిజంగా ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్ అసలు. Thank you. వీళ్ళందరూ లేకపోతే మన పనులు జరగవు అసలు. అందుకే ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి ఇంటర్లింక్ అయి ఉంటది కదా. వీళ్ళు లేకపోతే వాళ్ళకి పనులు కావు, వాళ్ళు లేకపోతే వాళ్ళకి పనులు కాదు. ఇట్లా అందరూ కలిస్తేనే పనులు. కానీ 3 o'clock కూడా అక్కడ అంతమంది ఉన్నారంటే నేను అదే ఆలోచించిన, అమ్మా ఇంతమంది ఉన్నారా అసలు. 3 o'clock నేను ఎవ్వరు ఉండరు కావచ్చు అనుకున్నా, మేమే ఫస్ట్ టైం కావచ్చు ఫస్ట్ అనుకున్నా. పోయి చూసే వరకు ఎంతమంది ఉన్నారు తెలుసా అలా. కానీ జీవితం ఎవరికి అంత ఈజీ కాదు, దీన్ని బట్టి తెలుసుకున్నా. అందుకే ఇంత బిజీలో కూడా మనం చేయాల్సింది ఒకటి ఉంది. అదేంటి తెలుసా? మన హెల్త్ని కాపాడుకోవడం. మనకు మెయిన్ థింగ్ అదొక్కటే, మన హెల్త్ని కాపాడుకోవడం. మన హెల్త్ని అయితే ఎప్పుడైతే మంచిగా కాపాడుకుంటామో ఈ పనులన్నీ చేస్తాం, ఎంత చేసినా హ్యాపీగా ఉంటాం కదా. ఏమంటారు? Bye friends.